kavali ప్రాంత వాసుల సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని kavaliMLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. సోమవారం రాత్రి సంక్రాంతి పండుగ సందర్భంగా కలుగోలమ్మ ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఫ్రెండ్ యూత్ ఆధ్వర్యంలో లతా థియేటర్ వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కలుగోలమ్మ దేవాలయం సమీపంలో అండర్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఎన్నో రోజుల నుంచి ఈ సమస్య ఉందని, వచ్చే ఏడాది కల్లా ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసి అండర్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తామని వివరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమాలను తిలకించేందుకు భారీ ఎత్తున పట్టణ ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులతో పాటు పట్టణ తెలుగుదేశం నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మీ అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా, ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి వస్తే ఈ ఉత్సవాలు ఆగిపోతాయి. ఈ ప్రాంతంలో ఏమాత్రం కలుగోలమ్మ గుడి దగ్గర నుంచి బ్రిడ్జి నిర్మాణం జరిగితే ఈ ప్రాంతం అంతా వ్యాపారాలకు అస్తులకు కావచ్చు, సినిమా హాల్ వాళ్ళకు కావచ్చు, గుడికి వచ్చేటువంటి వాళ్ళకు కావచ్చు, ఈ శంకరవారి తోట కానీ లేదంటే వడ్డిపాలెం పోయే ప్రాంతం అంతా కూడా మూసుకుపోయే పరిస్థితి ఉంది. అందుకనే ఈ రోజున ఇంతమంది తల్లుల సమక్షంలో మీకు హామీ ఇస్తున్నా, ఈ kavaliకి అండర్ బ్రిడ్జి వేసి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా నేను చూసే బాధ్యత మీకు అందరికీ. ఈ రోజు భోగి రోజు, రేపటి సంక్రాంతి శుభాకాంక్షల మధ్య మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, ఎప్పటి నుంచో ఈ ప్రాంతం ఎలా ఉందో అలాగే ఉండే విధంగా, ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా, అవతల వైపున వైకుంఠపురం వాసులకి వెళ్ళే విధంగా అండర్ బ్రిడ్జి నిర్మాణం చేసి ఈ ప్రాంత ప్రజలకి కానీ మన kavali పట్టణానికి శోభకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ అసౌకర్యం కలగకుండా ఉండే బాధ్యత నేను తీసుకుని అండర్ బ్రిడ్జిని పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నా. ఆ తల్లి దీవెనలుంటే వచ్చే జనవరి నాటికి అండర్ బ్రిడ్జిని కూడా పూర్తి చేసేదానికి దృఢ సంకల్పంతో ఉన్నాం. ఇంకా కావాల్సింది ఆ తల్లి దీవెనలు మాత్రమే. కావలికి ఆ తల్లి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. కావలిని కాపు కాస్తూనే కావలి ప్రజల కోసం నిరంతరం కూడా ఆ తల్లి కష్టపడుతూనే ఉంది, మనందరినీ కూడా దీవిస్తూనే ఉంది. ప్రశాంతతకి మారుపేరైనటువంటి ఈ కావలిలో ఇటువంటి ఉత్సవాలు ఇంకా కూడా ఇంకా ఇంకా జరుపుకోవాలి. ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, ప్రజలందరూ కూడా ప్రశాంతంగా జీవించాలి, వ్యాపారస్తులందరూ కూడా ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటూ ఈ కావలి పట్టణం ఒక మరో కనకపట్టణంగా దారి తీసేదానికి ఈ రోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు, మోడీ గారి ఆధ్వర్యంలో, యువ నాయకుడైనటువంటి లోకేష్ యొక్క నాయకత్వంలో ఈ రోజుని కావలి తొందరలోనే కనకపట్నం కాబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కావలి అభివృద్ధి కోసం నేను అడిగిందల్లా ఇస్తున్నాడంటే మీరిచ్చిన ప్రోత్సాహం, నేను ఎంత డబ్బులు అడిగితే అంత వనరులు ఈరోజు నాకు ముఖ్యమంత్రి ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు. నేను అడిగింది తడుగా నాకు నిధులు ఇస్తున్నాడంటే మీ అందరూ నా వెనకున్నారనే నమ్మకంతో నాకు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఈ రోజు నిన్నటి ఎలక్షన్లో మీరు ఏ విధమైన ప్రేమానురాగాలు చూపించి నన్ను గెలిపించారో భవిష్యత్తులో కూడా నాకు అదే ఆశీస్సులు, అదే అండదండలు ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని అర్థిస్తున్నానని కూడా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కాదు, కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా, కావలిలో ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి అండగా ఉంటాడు, ఇబ్బందులకి వెంటనే స్పందిస్తాడనే విధంగా మీరందరూ వేసిన ఓటు మురిగిపోలేదు, ఒక మంచి వ్యక్తికి, అవినీతి పరుడు కాని వ్యక్తికి ఓటేసామనే విధంగా నిరంతరం కూడా కావలికి సేవ చేస్తూనే ఉంటారని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ రోజు ఒక మంచి వాతావరణంలో మీరందరూ కూడా కష్టాలు మరిచి, ఇబ్బందులు మరిచి, అన్నింటినీ మరిచిపోయి ఆనంద డోలికల్లో ఆనందంగా, ఉత్సాహంగా, మరింత రెట్టింపైనటువంటి ఉత్సాహంతో ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి తిలకించే టైంలో మిమ్మల్ని 5 నిమిషాల పాటు ఈ ప్రోగ్రాం ఆపి నా కార్యక్రమం చేసేదానికి అవకాశం కల్పించి మిమ్మల్ని అందరినీ కూడా ఆనందించడంలో కొంత కుంచిత్తు ఇబ్బంది కలిగించినందుకు అందరూ కూడా అన్యథా భావించొద్దని మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్న. ధన్యవాదాలు. Thank you very much. Thank you very much.